Hi everyone, welcome back to our channel. నేను మీ మానస. ఈరోజు మన ఛానల్లో స్పైసీ స్పైసీ మటన్ కర్రీని అయితే ఎలా చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా అయిపోయే తెలంగాణ స్టైల్ మటన్ కర్రీని అయితే చూసేద్దాం. ఇలా ఫస్ట్ మటన్ని అయితే ఫ్రెష్గా కడిగి అయితే తీసుకోవాలి. ఇలా నేను ఫ్రెష్గా అయితే కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనకు సరిపోయేంతగా పసుపును కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికి అప్పుడు మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్ట్ వస్తుంది మటన్ కర్రీకి. కాబట్టి నాన్ వెజ్ కర్రీస్లో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేంతగా సాల్ట్, కారం అయితే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఎందుకంటే వెజ్ నాన్ వెజ్ కర్రీలో కొంచెం స్పైసీగానే ఉంటే బాగుంటుంది టేస్ట్, కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఈ మటన్కి అంతా పట్టేలాగా అయితే బాగా కలుపుకోండి. ఇలా చూడండి, ఇలా అయితే అంతా మనం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని అందులో మనం తీసుకున్న మటన్ క్వాంటిటీకి సరిపోయేంతగా ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే మటన్ కదా, అందులో కొంచెం కొవ్వు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆయిల్ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత లవంగాలు, యాలకులు, కసూరి మేతి, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అయితే వేసేసుకోండి. కొంచెం సాజీర కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మటన్కి అయితే టేస్ట్ ఎక్కువ రావాలంటే పుదీనా అయితే వేసుకోండి. పుదీనాతోటి అయితే మటన్ టేస్ట్ చాలా బాగా వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కొంచెం అల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ మనం మటన్కి యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇది అంతా ఫ్రై అయిపోయిన తర్వాత చివరిలో కొంచెం పసుపును కూడా వేసుకోండి. కొంచెం వేసుకోండి, ఎందుకంటే మనం ఫస్ట్ మటన్కి అయితే పట్టించుకున్నాం కదా, కాబట్టి కొంచెం వేసుకొని ఇప్పుడు పోపు అంతా రెడీ అయిపోయిన తర్వాత మటన్ అంతా కూడా ఇందులో వేసి అయితే కలుపుకోండి. చూడండి, ఇలా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఈ మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి మటన్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. మనం వాటర్ పోయక ముందుకే మనకు మటన్ అనేది ఫ్రై అయితే కర్రీ అయితే చాలా టేస్ట్ వస్తుంది. కాబట్టి మనం వాటర్ పోయక ముందుకే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కావాల్సినన్ని వాటర్ అయితే వేసేసుకోవాలి. కొంచెం ముదురు మాంసం అయితే ఎక్కువ వాటర్ పోసేసుకోండి, లేతదైతే కొంచెం తక్కువగా పోసుకున్నా ఏం కాదు. కాబట్టి వాటర్ పోసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్రీని కూడా మనం బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు కర్రీ అయితే ఉడుకుతుంది. ఒకసారి అయితే కలిపేసుకుందాం.
చూడండి, ఇప్పుడు మనకైతే కర్రీ అయితే ఉడికిపోయింది, దగ్గరికి వచ్చింది, చిక్కగా అయింది కర్రీ. కాబట్టి ఒక రెండు స్పూన్ల ధనియాల పౌడర్ ఉంటుంది కదా, పచ్చి ధనియాల పొడి, అదైతే వేసుకొని గరం మసాలా, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చూడండి, మనకైతే ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. Easy and tasty spicy mutton curry అయితే కొంచెం తెలంగాణ స్టైల్లో అయితే ఇలానే చేస్తారు, అందుకే సింపుల్గా అయితే చేసేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనం మటన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం బోన్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ మటన్ అయితే మంచిగా వీక్ ఒకసారి అయితే తీసుకోవచ్చు. ఈ మటన్లో మనకు ఐరన్ అండ్ బి ట్వెల్వ్ అనే విటమిన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాడీలో హీట్ ఉన్న వాళ్ళైతే ఈ కర్రీని మంచి ఈజీగా అయితే తీసుకోవచ్చు. హీట్ అనేది ఒక లెవెల్లో అయితే ఉంచుతుంది కాబట్టి ఈ కర్రీని మనం ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే SSP world vlogs అనే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Bye bye.